హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా నా స్టైల్లో చికెన్ dum బిర్యానీ చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత చక్కగా కుదిరిందో చికెన్ dum బిర్యానీ. చాలా వీడియోస్ చూసుంటారు అండ్ బిర్యానీ చేసి కూడా ఫెయిల్ అయిపోయి ఉంటారు. అలా ఏం లేదండి, సింపుల్గా ఈజీగా ఇంట్లో మసాలాలతో చక్కగా కుదిరేలా ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి ఈ వీడియోలో. దానికోసం ముందుగా 1 kg chicken తీసుకోవాలండి. దాన్ని ఫ్రెష్గా 2 టైమ్స్ కడిగేసుకొని తర్వాత ఉప్పు వేసుకొని బాగా కడుక్కోవాలి. దాంట్లోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, ఇంట్లో చేసుకున్నవి బిర్యానీ మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలా అండి, లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ, దాంట్లోనే పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే నేను పట్టుకున్నాను. దాంట్లోనే పుదీనా, కొత్తిమీర, పొడుగా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత పైనుంచి ఒక నిమ్మకాయ పిండుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మసాలా ఎంత బాగా ముక్కకు పడితే అంత టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోసుకోండి. తర్వాత 3-4 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కోవాలి. నాకు సన్నగా తరగడం రాదు, దానికని నేను దీంతో తీసుకుంటున్నాను. బాగా సన్నగా వస్తాయి కదా, బాగుంటాయి ఫ్రై చేసుకుంటే. మెయిన్ బిర్యానీలో ఏంటంటే ఈ అయిన ఆనియన్స్ వల్లనే టేస్ట్ బాగుంటుందండి. అవి ఎక్కువగా మాడిపోయినా ప్రాబ్లమే, అవి ఫ్రై కాకుండా ప్రాబ్లమే. మీడియంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయి.
తర్వాత అవి బాగా తీసుకున్న తర్వాత ఒక మందపాటి బాండి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే అక్కడికక్కడ సరిపోకుండా మనం ఏదైనా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఎలా ఉండాలో అలా ఈ ఆనియన్స్ తీసుకోవడానికి ఉండేలా కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. అక్కడ పెట్టి వదిలేయకుండా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అడుగున మాడిపోతాయి కిందికి, పైన వైట్గా ఉంటాయి. అలా కాకుండా ఊరికే కలుపుతూ ఉంటే మొత్తం బ్రౌన్ కలర్కు వస్తేస్తే గోల్డెన్ బ్రౌన్ కలర్. చూడండి, ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ కలర్ వస్తే బాగుంటాయండి. ఎంత సన్నగా ఉన్నాయో చూడండి. అదే బౌల్లో ఒక బిర్యానీ ఆకు, బండ పువ్వు, చెక్క, లవంగాలు అదే ఆయిల్లో వేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ ఇది రెడీ అయ్యేలోపు పక్కన మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక చిన్న బగోని, అంటే నా దగ్గర ఈ సైజ్ మాత్రమే ఉంది, కొద్దిగా పెద్ద ఉంటే కూడా వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. దీంట్లో 2 స్పూన్ల ఆయిలు, లవంగాలు, చెక్క, ఇలాచీలు, సాజీరా, యాలకులు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై కానివ్వాలి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై ఇట్లా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత నేను ఒక గ్లాసు సగం బియ్యం తీసుకున్నాను. నార్మల్ రైస్, HMT rice. దానికి 3 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఎసరు వచ్చేంత లోపు దీన్ని ఒకసారి చికెన్ ఒకసారి కలుపుకోవాలి. ఎసరు వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఎసరులో వేసుకోవాలి. ఇలా అయితే టేస్ట్ బాగుంటుందని. చూడండి, 85% కుక్ అయిపోయింది. మరి ఎక్కువ కావద్దు, మరి తక్కువ అయినా పలుకు అవుతుంది, మరి ఎక్కువైనా కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. 85% కుక్ అయిన తర్వాత ఉన్న వాటర్ అన్నీ తీసేసుకొని డైరెక్ట్ రైస్ ఇందులో వేసుకున్నాను.
రైస్ ఇందులో వేసుకొని పైన పుదీనా, కొత్తిమీర ఆల్రెడీ ముందే ఒక దగ్గర వేసుకున్నాను. దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్, పైనుండి ఫుడ్ కలరు, కొద్దిగా నెయ్యి, కొంచెం నిమ్మరసం ఇలా పిండుకోవాలి. ఓన్లీ 10 మినిట్స్ మాత్రమే దమ్ కానివ్వాలి. మూత పెట్టుకొని టైట్గా పెట్టుకోవాలి, దమ్ము బయటకు వెళ్ళకుండా. చూడండి, చక్కటి చూస్తే నేను ఊరూరించే చికెన్ dum biryani రెడీ. మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, చూస్తేనే వా వా అనిపిస్తుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.